నా పేరు బద్దం హవిషారెడ్డి. ముందుగా అందరికీ నూట అరవై మూడవ వివేకానంద జయంతి శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన టీం వివేకానంద వారికి ధన్యవాదాలు. ప్రజల కోసమే పుట్టి ప్రజల మేలు కోసమే తన జీవితాన్ని అంకితం చేసిన త్యాగశీలి మన swamyVivekananda. ఆయన గురించి రోజులు తరబడి మాట్లాడినా ఎప్పుడు ఒక కొత్త వ్యక్తిగానే కనిపిస్తుంటాడు. బాంబుల వర్షంలా, తుపాకీల గుండుల్లా, పదునైన ఈటల్లా మనసులోకి దూసుకుపోయే భావాలు మన వివేకానందుడివి. వ్యక్తి ఆధ్యాత్మికమైన మార్గంలో పయనిస్తూ సమాజ సేవలో ముందుండాలని మన వివేకానందుల వారు చెప్పారు. జర్మనీ రేడియోలో మాట్లాడుతూ, భారతీయులారా, మీరు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తా అని గర్జిస్తూ వేలాది మంది భారతీయులతో ఆజాద్ హింద్ ఫౌజ్ నిర్మించి, అందులోని వేలాది మంది యువతులతో ఝాన్సీ రెజిమెంట్ నిర్మించి, బ్రిటిష్ వారిపై పోరాటం పోరాటం ప్రకటించి పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరంలో అండమాన్ నికోబార్లో త్రివర్ణ పతాకం ఎగరేసినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ కు స్ఫూర్తిదాత ఎవరో తెలుసా? మన swamyVivekananda. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు వివేకానందుడి గురించి ఒక గొప్ప మాట చెప్పారు. If you want to know India, study Vivekananda అని అన్నాడు. వివేకానందుడు ఏమంటారంటే, భారతీయ స్త్రీలు విద్యావంతులైతే ఉత్తమ ఆదర్శాలతో తమ భర్తలకు ప్రేరణ ఇస్తూ ధీరులైన పుత్రులకు తల్లులవుతారని, స్త్రీలంటే ఉత్పత్తి చేసే యంత్రాలు కాదని, స్త్రీలను గౌరవించని దేశం ఎప్పటికీ గొప్ప దేశం కాలేదని, అసలు ఈ జాతి పతనావస్థకు ముఖ్య కారణం స్త్రీలను గౌరవించకపోవడమే అని ముక్కుసూటిగా చెప్పాడు swamyVivekananda. swamyVivekananda భారతీయ యువతకు ఇచ్చిన గొప్ప సందేశం Arise, awake, stop not till the goal is reached. వివేకానంద లాంటి ఎంతో మంది దేశభక్తులను తయారు చేసిన సంస్థ గురించి మనం తప్పకుండా మాట్లాడుకోవాలి. దేశభక్తి, నైతిక విలువలు, సమాజ సేవే లక్ష్యం. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణే ధ్యేయం. అణువణువున దేశహితం, భరతమాత సేవకు ప్రాధాన్యం.
అదే ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. అది కేవలం ఒక పేరు కాదు, ఒక భావజాలం. భారతీయులందరినీ ఏకం చేసి భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ మన భవిష్యత్ తరాలకు అందించాలని దీర్ఘకాలిక లక్ష్యంతో పనిచేస్తున్న సంస్థే ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ఆర్ఎస్ఎస్ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, నమస్తే సదా వత్సలే మాతృభూమే త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం మహామంగళే పుణ్యభూమే త్వదర్తే పతత్వేషకాయో నమస్తే నమస్తే. గత సంవత్సరం మన భారతదేశం ఒక గొప్ప విజయాన్ని సాధించింది. దాన్ని మనం తప్పకుండా గుర్తు చేసుకోవాలి. పెహల్గాం అటాక్ జరిగినప్పుడు భర్త శవం పక్కన నిస్సహాయ స్థితిలో మన శ్రీమూర్తులు రోదిస్తుంటే దాన్ని చూసి మనమందరం కూడా రోదించాం. కానీ ఇద్దరు శ్రీము కానీ ఇద్దరు మహిళా శక్తులు మాత్రం ప్రపంచం మొత్తం చూసేలా ఆ అరాచకం చేసిన దుర్మార్గులకి సమాధానం చెప్పారు. ఆ సమాధానం పేరే ఆపరేషన్ సింధూర్. ఆ ఇద్దరు మహిళా శక్తులే కర్నల్ సోఫియా ఖురేషి, కమాండర్ వ్యోమికా సింగ్. స్త్రీల కోసం ఎన్నో యుద్ధాలు జరిగాయి అనేది ఆనాటి మాట. కానీ ఈనాడు స్త్రీలే యుద్ధాలు చేసి మన దేశ ప్రజలను కాపాడే స్థాయికి మన భారతదేశం చేరుకుంది. అలాంటి మహిళా శక్తులందరికీ నా పాదాభివందనం. రెండు వేల ఇరవై నాలుగులో అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ, రెండు వేల ఇరవై ఐదులో ఆపరేషన్ సింధూర్ మరియు ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలు. ఇలా మన భారతదేశం వరస విజయాలు సాధించడం చూసి, అదిగో మన సనాతన భారతీయ ధర్మ సింహాసనం మీద నవ యవ్వనంతో గతంలో కన్నా దేదీప్యమానంగా వెలుగుతూ మన భరతమాత ఆసీనురాలై ఉంది. రండి, ఆమెకు సాష్టాంగపడి మన జన్మలను ధన్యం చేసుకుందాం. ప్రపంచంలో మొత్తం జగజ్జననిగా ఆమెకు పేరు తేవడానికి నిత్యం కృషి చేస్తామని ఆమెకు ప్రతిజ్ఞ చేద్దాం. జై హింద్. జై బోలో భారత్ మాతా కీ. ధన్యవాదాలు.